ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు మీరు ఏ స్థితిలో ఉన్నారు? మెలకువగా ఉన్నారా? అవును, ఈ వీడియో చూస్తున్నారు. కళ్ళు తెరుచుకుని ఉన్నాయి. ఆలోచనలు నడుస్తున్నాయి. నిన్న రాత్రి మీరు కలలు కన్నారా? ఆ కలలో మీరు నేను అని అనుభవించారు కదా? అక్కడా ఒక స్పృహ ఉంది. ఇంకా లోతైన నిద్రలో ఏ కల లేకుండా, ఏ ఆలోచనా లేకుండా నిద్రపోయినప్పుడు అక్కడ మీరు ఎక్కడున్నారు? మెలకువ, కల, నిద్ర ఇవి మూడూ మనకు తెలుసు. కానీ ఒక నాల్గవ స్థితి ఉంది. అది మూడింటినీ చూస్తూ ఉండే స్థితి, మూడింటిలోనూ ఉండే స్థితి, అయినా మూడింటికీ చిక్కని స్థితి. దాని పేరే తురీయం. మాండూక్యోపనిషత్తు దీన్ని నాల్గవ స్పృహ అని పిలుస్తుంది. భారత తత్వశాస్త్రంలో అత్యున్నత చైతన్యం. అది ఏమిటో, అది ఎలా ఉంటుందో, మనం దాన్ని అనుభవించగలమా? ఈరోజు అమృతవాణి కథలు ఛానల్ ద్వారా తెలుసుకుందాం. మొదట మూడు స్పృహ స్థితులను అర్థం చేసుకుందాం. ఎందుకంటే తురీయం అర్థమవ్వాలంటే మొదట ఈ మూడు అర్థమవ్వాలి. మొదటిది జాగ్రత్, అంటే మెలకువ స్థితి. ఇప్పుడు మీరున్న స్థితి ఇదే. కళ్ళు తెరుచుకుని ఉన్నాయి, బయటి ప్రపంచం కనిపిస్తుంది, చెవులకు శబ్దాలు వినిపిస్తున్నాయి, మనసు ఆలోచిస్తున్నది. ఇది స్థూల శరీరంతో పనిచేసే స్పృహ. రెండవది స్వప్నం, నిద్రలో కలలు కనే స్థితి. అక్కడ బయటి ప్రపంచం లేదు, కానీ లోపలి ప్రపంచం అంతా చురుకుగా ఉంటుంది. కలలో మీరు ఏదైనా అనుభవిస్తారు, సంతోషం, భయం, ఆశ్చర్యం. అది కూడా నిజమే అనిపిస్తుంది కదా? ఇది సూక్ష్మ శరీరంతో పనిచేసే స్పృహ. మూడవది సుషుప్తి, లోతైన నిద్ర. ఏ కలా లేదు, ఏ ఆలోచనా లేదు, అయినా మీరు ఉన్నారు. అందుకే మళ్లీ మెలకువ వచ్చినప్పుడు నేను బాగా నిద్రపోయాను అని చెప్తారు. ఆ నిద్రలో ఎవరూ గమనించకపోతే ఆ మాట ఎలా వచ్చింది? అంటే అక్కడా ఏదో ఉంది. అది కారణ శరీరంతో పనిచేసే స్పృహ. ఈ మూడూ మన రోజువారీ అనుభవాలు, అందరికీ అర్థమయ్యే విషయాలు. కాని ఉపనిషత్తులు ఒక అడుగు ముందుకేసి అంటాయి, ఈ మూడింటినీ చూసేది ఏది? సంస్కృతంలో తురీయమంటే నాల్గవది. కాని ఇది సులభంగా లెక్కించగలిగే నాల్గవది కాదు. మాండూక్యోపనిషత్తు చాలా అద్భుతంగా చెప్తుంది. తురీయం అంతర్ప్రజ్ఞం కాదు, అంటే కేవలం లోపలి ఆలోచన మాత్రమే కాదు. బహిర్ప్రజ్ఞం కాదు, అంటే కేవలం బయటి అనుభవం మాత్రమే కాదు. అది ఉభయతః ప్రజ్ఞం కూడా కాదు, రెండింటి కలయికా కాదు. అది ప్రజ్ఞానఘణం కాదు, కేవలం జ్ఞానం మాత్రమే కాదు. అది అదృష్టమూ కాదు, అవ్యవహార్యమూ కాదు. చేత్తో పట్టుకోలేనిది, కళ్లతో చూడలేనిది, మాటల్లో చెప్పలేనిది. అయితే అది ఏమిటి? అది ప్రత్యగాత్మ, అంటే మన లోపలి అత్యంత లోతైన నేను, మూడు స్థితులన్నింటికీ సాక్షిగా ఉండేది, మూడింట్లో ఉంటూ మూడింటిచే ప్రభావితం కానిది.
ఒక ఉదాహరణ తీసుకుందాం. ఆకాశాన్ని చూడండి. మేఘాలు వస్తాయి, పోతాయి. వర్షం పడుతుంది, ఆగుతుంది. పగలు వెలుతురు, రాత్రి చీకటి. కాని ఆకాశం మారుతుందా? మేఘాలకు, వర్షానికి, చీకటికి ఆకాశం ఏమవుతుంది? ఏమీ కాదు, అది అప్పటికే ఆకాశమే. అదేవిధంగా మెలకువ వస్తుంది, కల వస్తుంది, నిద్ర వస్తుంది. ఇవన్నీ మన స్పృహ అనే ఆకాశంలో వచ్చిపోయే మేఘాల్లాంటివి. ఆ ఆకాశమే తురీయం. అది వాటన్నింటినీ కలిగి ఉంటుంది, కాని వాటిలో ఏదీ కాదు. మాండూక్యోపనిషత్తు దీన్ని శాంతం, శివం, అద్వైతం అని వర్ణిస్తుంది. ప్రశాంతమైనది, మంగళకరమైనది, రెండు కానిది. మాండూక్యోపనిషత్తు అన్నింటికంటే చిన్న ఉపనిషత్తు, కేవలం 12 శ్లోకాలు. కాని అది చెప్పే సత్యం అన్నింటికంటే గొప్పది. ఈ ఉపనిషత్తు ఒక సత్యంతో మొదలవుతుంది. ఓం అంటే ఈ మొత్తం అస్తిత్వమే. భూతం, వర్తమానం, భవిష్యత్తు అన్నీ ఓంకారమే. ఓంకారంలో మూడు మాత్రలు ఉంటాయి. ఆ, ఉ, మ. ఆ జాగ్రత్ స్థితి, ఉ స్వప్నస్థితి, మ సుషుప్తి స్థితి. ఈ మూడూ కలిసి ఓం అవుతుంది. కాని ఓం పలికిన తర్వాత ఒక నిశ్శబ్దం వస్తుంది కదా, ఆ నిశ్శబ్దం గమనించారా? ఓం తర్వాత వచ్చే ఆ నిశ్శబ్దమే తురీయం. అది శబ్దానికి ఆధారం. అది లేకుంటే శబ్దం ఉండదు. శబ్దం వినిపించాలంటే నిశ్శబ్దం ఉండాలి. అదేవిధంగా స్పృహ అనుభవం ఉండాలంటే తురీయం ఆధారంగా ఉండాలి. 8వ మంత్రంలో తురీయం లక్షణాలు ఒక్కో మాటలో చెప్తారు. అదృష్టం, అవ్యవహార్యం, అగ్రాహ్యం, అలక్షణం, అచింత్యం, అవ్యవపదేశ్యం. ఒక్క మాటలో చెప్పాలంటే అది చైతన్యమే. ఆదిశంకరాచార్యులు దీన్ని వ్యాఖ్యానిస్తూ అన్నారు, తురీయమే బ్రహ్మం, తురీయమే ఆత్మ, తురీయమే సత్యం. ఇప్పుడు మీకొక ప్రశ్న వచ్చి ఉంటుంది. ఇవన్నీ బాగానే చెప్తున్నారు, కాని ఇది నేను అనుభవించగలనా? జవాబు అవును, అది ప్రతి ఒక్కరి అనుభవంలో ఇప్పటికే ఉన్నదే. మీరెప్పుడైనా అందమైన సూర్యోదయం చూశారా? ఆ క్షణంలో మీకు ఏమనిపించింది? మనసు ఆగిపోయింది కదా? ఆలోచనలు ఆగాయి. ఆహా, ఏమందం అని మాట వచ్చే ముందు ఒక్క సెకండ్ పాటు అది నిశ్శబ్దంగా ఉంది. ఆ సెకండ్లో మీరు ఉన్నారు, కాని నేను అనే ఆలోచన లేదు. ఆ స్థితే తురీయానికి చాలా దగ్గర. లేదా గొప్ప సంగీతం వినేటప్పుడు, పూర్తిగా మునిగిపోయినప్పుడు, ఇది నేను వింటున్నాను అనే ఆలోచన పక్కన పెట్టి కేవలం వినడం మాత్రమే జరిగిన క్షణాలు గుర్తున్నాయా? ఆ కేవలం వినడం, అదే తురీయ స్పర్శ. తురీయం అనుభవానికి ప్రాచీన మార్గాలు ధ్యానం, జ్ఞాన విచారణ, నిదిధ్యాసన. రమణ మహర్షి ఒక సరళ మార్గం చెప్పారు. నేనెవరు అని లోపలికి చూడడం. మెళకువలో ఉన్న నేను, కలలో ఉన్న నేను, నిద్రలో ఉన్న నేను, ఇవి మూడూ మారాయి కదా. కాని నేను అనే భావన మాత్రం మారలేదు. ఆ మారని నేను ఎవరు? ఆ ప్రశ్నే తురీయంలోకి తీసుకువెళుతుంది.
సరే, తురీయం అర్థమైంది, కాని ఇది నా రోజువారీ జీవితంలో ఏం పనిచేస్తుంది అని అనిపించవచ్చు. ఒక్కసారి ఆలోచించండి. మీరెప్పుడైనా కోపంగా ఉన్నప్పుడు ఆ కోపంలో మునిగిపోయారా, లేక ఆ కోపాన్ని గమనించారా? రెండూ వేరు. మునిగిపోవడం స్వప్నస్థితిలాంటిది. కోపమే మీరైపోయారు. కాని నాకు కోపంగా ఉంది అని గమనించగలిగారంటే మీరు ఆ కోపం కాదు, మీరు దాన్ని చూస్తున్నారు. ఆ చూసే స్థానమే తురీయం వైపు ఒక అడుగు. ఈ ఒక్క మార్పు, మునిగిపోవడం నుండి గమనించడానికి, అది జీవితాన్ని పూర్తిగా మారుస్తుంది. భయం వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు నాకు ఇలా అనిపిస్తుంది అని చూడగలగడం, అదే తురీయ సాక్ష్యం. మోక్షమంటే చనిపోయిన తర్వాత వెళ్లే చోటు కాదు. మోక్షమంటే ఇప్పుడే, ఈ క్షణంలోనే మీరు ఆలోచనల బందిఖాన నుండి విడుదలవడం. తురీయ స్పృహ అంటే అది. ఆధునిక మనశ్శాస్త్రం చెప్పే మైండ్ఫుల్నెస్, ప్రెజెంట్ మూమెంట్ అవేర్నెస్ ఇవన్నీ తురీయం వైపు పోయే మార్గాలే. తేడా ఏమిటంటే ఉపనిషత్తులు ఇవి 5000 సంవత్సరాల ముందే చెప్పాయి. జిడ్డు కృష్ణమూర్తి ఒక మాట చెప్పారు, the observer is the observed. చూసేవాడే చూడబడేవాడు. మీరు మిమ్మల్ని మీరు చూస్తే చూస్తున్నది ఏది, చూడబడేది ఏది? ఆ ప్రశ్న మిమ్మల్ని తురీయంలోకి తీసుకువెళుతుంది. మెలకువ వస్తుంది, వెళుతుంది. కల వస్తుంది, వెళుతుంది. నిద్ర వస్తుంది, వెళుతుంది. కాని ఇవన్నీ గమనించే అది మాత్రం ఎప్పుడూ ఉంటూనే ఉంది. మీరిప్పుడు శ్వాస తీసుకుంటున్నారు. ఆ శ్వాస తీసుకుంటున్న మీరెవరు? శరీరం శ్వాస తీసుకుంటున్నది, మనసు ఆలోచిస్తున్నది. కాని ఆ రెండింటినీ అనుభవిస్తున్న మీరెవరు? ఆ మీరు ఎప్పుడైనా లేకపోయారా? పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు మీ శరీరం మారింది, మీ ఆలోచనలు మారాయి, అభిప్రాయాలు మారాయి. కాని నేను ఉన్నాను అనే అనుభవం మారిందా? అది ఒక్కటే స్థిరంగా ఉంది కదా. అదే తురీయం, అదే ఆత్మ, అదే బ్రహ్మం. మాండూక్యోపనిషత్తు చెప్పేది ఒక్కటే, తత్ త్వం అసి, అది నీవే. మీరు ఇప్పుడు మీ జీవితంలో ఏ స్థితిలో ఉన్నారు? జాగ్రత్తలో ఉన్నారా? స్వప్నంలో ఉన్నారా? లేక తురీయం వైపు అడుగేస్తున్నారా? కామెంట్స్లో చెప్పండి. మీ జవాబు మరొకరికి మార్గదర్శకం కావచ్చు. అమృతవాణి కథలు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మళ్లీ కలుద్దాం. నమస్కారం.